మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి కొరకు సాయశక్తులా కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పేర్కొన్నారు. ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. మంచిర్యాల నాస్పూర్ ప్రాంతాల్లో ఉన్న డంపింగ్ సమస్యల శాశ్వత నివారణకు కృషి చేస్తున్నట్టు పేర్కొన్నాడు. కొద్ది రోజుల్లో మంచినీటి సమస్య పూర్తిగా తొలగిపోతుందన్నారు. ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ప్రజల సంక్షేమానికి కృషి చేస్తామన్నారు.
అంత జాగా గురించి మాట్లాడ మర్చిపోండి. ఆయన పట్టించుకోలే పాత మంచిర్యాల, పాత మంచిర్యాల గురించి మాట్లాడ చెప్తే ఇలా ధైర్యంగా చెప్తా. పాత మంచిర్యాల రంగపేట కానీ మొత్తం అన్ని రకాల రోడ్లు, స్కూల్ అన్ని చేస్తున్నాం. స్కూల్ గీళ్ళు మొత్తం టేకప్ చేసి చేస్తున్నాం. ఇల్లు కూడా మొత్తం మొత్తం అన్ని రకాల. మంచిర్యాల చూడండి, ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడే మీకు మూడు నెలల తేడా కనబడది. ఈ ఎన్నికలు లేకపోతే ఈ మూడు నెలలు నేను చూపిస్తే ఇంకేం జరుగుతుంది. కానీ ఈ ఎన్నికలతోటి మళ్ళీ వర్షాకాలం వస్తుంది. కానీ ఉన్నాయి తప్పకుండా అన్ని రకాల అభివృద్ధి చేస్తాం. వాళ్ళ లెక్క సొంత లాభం కోసము లేకపోతే కలెక్షన్ కోసము ఇంకా దేనికోసం చేయలే. వాళ్ళ పరిస్థితి అర్థమవుతుంది. ఇలా వంద రోజులు అధికారం లేకపోతే వీళ్ళ వీళ్ళు ఆడిపోయి ఏదో కదా చేపలు కదా నీళ్ళకి వెళ్ళి తీసి ఒడ్డుకేస్తే ఎట్లా కొట్టుకుంటే అట్లా కొట్టుకొని దన్న దన్న రాలిపోతున్నాయి. ఇక లాస్ట్కి మరి పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ వచ్చే వరకు trs పార్టీ ఎవరైనా మిగులుతారో లేదో నాకు తెలియదు. ఇప్పుడు ఎట్లుందంటే మా పరిస్థితి, కొందరు మా వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు, కొందరు ఇంకోళ్ళకి ఫోన్ చేస్తున్నారు, కొందరు ఇంకోదికి ఫోన్ చేసి మేము వస్తాం మేము వస్తాం, అసలు ఎవరు ఉండే పరిస్థితి లేదు. అట్లని ఈ పది సంవత్సరాల నుంచి మా కార్యకర్తలను చాలా ఇబ్బంది పెట్టింది. తప్పకుండా కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళైతే పెట్టి నా మిమ్మల్తో పాటు నన్ను కూడా పెట్టింది సార్, అంత ఉన్నాయి అనుకోండి. ఇన్ని పెట్టినా మిమ్మల్ని కాదని ఎవరినో తీసుకొచ్చే సంస్కృతి నా దగ్గర లేదు, అవసరం అంతకంటే లేదు. దానికి ఉదాహరణ ఒకటే చెప్తున్నా, పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు పట్టుకొని ఎవరైతే పనిచేసారో వాళ్లకు గుర్తింపు ఎలాగా ఏ విధంగా ఉంటుంది అనే దానికి మంచిర్యాల మున్సిపాలిటీ కానీ నస్పూర్ మున్సిపాలిటీ కానీ ఈ రెండు మున్సిపాలిటీలు ఏదైతే అవిశ్వాస తీర్మానం పెట్టి తీసేసిన తర్వాత జరిగిందో మీకు అర్థమవుతుంది. పాత వాళ్ళని చేస్తా అని చెప్పడం జరిగింది, పాత వాళ్ళకి చేయడం జరిగింది. ఖచ్చితంగా పార్టీ పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు ఎవరైతే పార్టీకి అండగా నిలుస్తున్నారో అన్ని కష్టాలకు వచ్చి ఇబ్బందులకు వచ్చి పార్టీ నిలబెట్టినారో ఖచ్చితంగా వాళ్ళ every share holder when we are in పునాదుల మీద పార్టీ నిర్మించబడ్డది. మీ దగ్గర ఉన్న నాయకులు ఈ పార్టీ ఎటువంటిది అనేది అధికారం ఒక తొంభై రోజులు వంద రోజులు లేకపోతే అంటే అసలు పార్టీ నడిపే పరిస్థితి లేదు. ఎక్కడికి కోట్ల ఏది అన్ని పెట్టేసారు ఓన్లీ అధికారం అనేది వాళ్ళకి కావాలి, అధికారం లేకపోతే ఉండే పరిస్థితి లేదు. అదే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మేమే కనబడుతున్నాం. ఇక్కడ మా ఎంబడి చాలా మంది ఉన్న వాళ్ళందరూ తొంభై శాతం పాత వాళ్ళు, పదిహేను నుంచి అధికారం ఉన్నా లేకున్నా అన్ని విధాలుగా కొట్లాడుకుంటా ఎక్కడ కూడా ఒక్కరు కూడా వాళ్ళు ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా ఒకరు కూడా కదలకుండా, పార్టీని కదలకుండా పార్టీ పట్టుకుని ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ప్రజల కోసం ఉన్నది, ప్రజల కోసమే పనిచేస్తాం. మా మా లక్ష్యం ప్రజలే కాబట్టి, ప్రజల మేలు, ప్రజలకు మంచి జరగడం కాబట్టి మాకు అధికారం ఉందా లేదా అనేది పక్క పెట్టి ప్రజల కోసం, ప్రజల సమస్యల మీద మొదటి నుంచి కొట్లాడుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది, కాంగ్రెస్ పార్టీ అయిపోయిందని చెప్పింది. ఇవాళ ఎవరు అయిపోయినారో ఎవరు ఉన్నారో అందరికీ అర్థమవుతుంది ప్రజలకు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు పార్లమెంట్లలో trs పార్టీకి జీరో సీట్ల, ఇంకా మరి ఏమన్నా వస్తుందో నాకు తెలియదు, ఒకటో రెండు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పన్నెండు సీట్లు ఈ రాష్ట్రంలో గెలుచుకుంటుంది. ఈ రాష్ట్రంలోకి పన్నెండు సీట్లు గెలుచుకొని ఈ పన్నెండు సీట్ల ద్వారా దేశంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం, సారీ ఇండియా ప్రభుత్వం, ఇండియా ఇండియా ఏర్పాటు చేయడం జరిగి ఈ దేశంలో ఉన్న దారిద్ర్య రేఖన దిగువలో ఉన్న ప్రజలందరికీ, ప్రత్యేకంగా రైతులందరికీ, మహిళలందరికీ సహకారం చేసి వాళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏదైతే బీపీఎల్ కింద ఉన్న దాదాపు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు కింద పది సంవత్సరాల పాలనలో పద్దెనిమిది కోట్ల చిల్లర మందిని, పద్దెనిమిది కోట్ల పైచిలకు మందిని దారిద్ర్య రేఖ నుంచి బయటకు తీసుకొచ్చి మంచిగా చేస్తే, ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది ప్లస్ ఇంకో ఇరవై కలుపుకొని మొత్తం ముప్పై ఎనిమిది వేలకు ముప్పై ఎనిమిది కోట్ల మందిని మళ్ళీ దారిద్ర్య రేఖ కిందికి తోలిచే పరిస్థితి బీజేపీ ప్రభుత్వం చేసింది. వంట చేసి వచ్చే సంవత్సరం వచ్చే ఎండాకాలం వరకు ప్రతి ఇంటికి ఎక్కడైతే అవకాశం ఉందో, ఎక్కడైతే వాళ్ళు ఇంట్లో నల్లబెట్టుకునే శక్తి ఉందో దానికి నామినల్ ఛార్జ్ ఉంటాయి కాబట్టి దాన్ని చూసుకొని అందరికి ఇవ్వడం జరుగుతుంది. మంచినీళ్ళు మాత్రం ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఏ రకమైన సందేహం లేదు. దానికి కట్టుబడిన మంచిర్యాల నియోజకవర్గం నూటికి నూరు శాతం మంచినీళ్ళ సమస్య లేని ప్రాంతంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. దానికి కట్టుబడి ఈ ఈ సమ్మర్ కూడా దాదాపు తొంభై శాతం ఉంటుంది. వచ్చే సంవత్సరం వచ్చే ఎండాకాలం వరకు నూటికి నూరు శాతం జరుగుతుంది. ఈ అభివృద్ధి అనేది ఎప్పుడు కూడా ఇంక్లూజివ్ గ్రోత్ అంటారు. ఇంక్లూజివ్ గ్రోత్ అంటే అన్ని రంగాలను కలుపుకొని ముందుకు తీసుకుపోయినప్పుడే అభివృద్ధి అనేది జరుగుతుంది. ఒకటి చేసుకుపోయి ఒకటి విడిచిపెడితే కాదు. కాంగ్రెస్ పార్టీ కానీ ప్రత్యేకంగా నేను కూడా దానికే కట్టుబడినాం. ఇక్కడ ఏదైతే మెయిన్ రోడ్లు చేసినామో లోపల కూడా ఈ డిఎండిఎఫ్ కింద కానీ దీంట్లో కానీ దాంట్లో కానీ వేరే రోడ్లు కూడా ఎక్కడెక్కడైతే అవసరం ఉన్నాయో అవి కూడా చేపట్టడం అవి కూడా చేస్తున్నాం. గ్రామీణ ప్రాంతంలో ఈజీఎస్ రోడ్డు చేయడం జరిగింది. ఇప్పుడు డ్రైనేజ్ రోడ్డు చేస్తున్నాం. ఇట్లా ఎక్కడెక్కడ అవకాశాలను డబ్బులు తీసుకురావడం జరిగింది. పనులను చేస్తున్నాం. దాదాపు అరవై డెబ్బై కోట్ల పనులు గ్రౌండింగ్ అయినా నడుస్తున్నాయి స్కూళ్ళతో పాటు. ఇంకా మిగతా చాలా డబ్బు పనులు వచ్చాయి.
రైతులకు సంబంధించిన వరకు సాగునీరు గురించి మాట్లాడడం జరిగింది. సాగునీరు గురించి కూడా కడియం కూడా ఆ లెవెల్ పట్టించుకోకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వంద రోజుల లోపల రెండు పనులు, ఒకటేమో సివిల్ వర్క్స్కు, రెండోది ఎలక్ట్రికల్ మెకానికల్ వర్క్ శాంక్షన్ చేసి, సరే ఆ ప్రాజెక్ట్ను మన కాన్స్టిట్యున్సీ లేకున్నా మనకు నీళ్ళు వస్తాయి కాబట్టి దాన్ని కూడా ఫాలో చేసి ఆ వర్క్ కూడా మొదలైంది. ఈ వర్షాకాలం నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తుంది. లేకపోతే ఇటువంటి విపత్తులు సంబంధించినప్పుడు ఈ నష్టపరిహారం బాధ్యత మొత్తానికి మొత్తం కేంద్రాన్ని ఉంటుంది. కేంద్రం స్పందించకున్నా, కేంద్రం పట్టించుకోకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎక్కడెక్కడ లెక్కలు చేయడం జరుగుతుంది. తొందరలోనే వాటికి కూడా ఎక్కడెక్కడైతే నష్టపరిహారం జరిగిందో వాటికి కూడా నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుంది. ఇక మిగిలింది కరెక్ట్ మేము అధికారంలోకి వచ్చి వంద రోజులు దాటి మొన్న ఆల్మోస్ట్ నాలుగు నెలలు, రేపు ఇంకో రెండు రోజులు అయితే నాలుగు నెలలు అవుతుంది. ఈ నాలుగు నెలల గ్యారంటీల గురించి మేము మాట్లాడుతున్నాం. గ్యారంటీలు మీ లెక్క ఎన్నికల ముందు వాగ్దానం చేసి ఎన్నికల కన్నా నెల ముందు మేము చేయలేదు. గెలిచినాక పదిహేను రోజులు ఇచ్చే కార్యక్రమం మొదలు వాస్తవానికి పదిహేను రోజులు కూడా కాదు, ఆరు రోజుల నాడే తొమ్మిదో తారీఖు నాడు గ్యారంటీలు ఒకటైన ఉచిత బస్ సౌకర్యం డిసెంబర్ తొమ్మిది నాడు మొదలుపెట్టడం జరిగింది. దాని తర్వాత ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా మొదలుపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఒకటి తర్వాత ఒకటి అన్నీ మొదలుపెట్టుకుంటూ వచ్చాం, చేస్తున్నాం. ఇప్పటి వరకు ముప్పై ఒక్క కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. దాదాపు ప్రభుత్వం తరఫున తొమ్మిది వందల చిల్లర కోట్లు ఆర్టీసీకి పేమెంట్ చేయడం జరిగింది. మీరు మూతేసిన మీ ద్వారా మూతపడతానికి సిద్ధంగా ఉన్న ఆర్టీసీ ఇవాళ లాభాల బాట బట్టి గడిచిన ఆరేడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి మీరు ఒక్క బస్సు కొనలేదు. ఈ గడిచిన ఒక తొమ్మిది పది నెలలు ఇప్పటికి దాదాపు రెండు వందల బస్సులు కొత్త బస్సులు తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా బస్సులు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రతి సంస్థను బలోపేతం చేసి ఆర్టీసీ కూడా డివిడెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మేము చేసుకుంటూ పోతే మీరు తాపకోసారి ఏదో వంద రోజులు అయిపోయింది చేయలేదు ఏ కొడతాడు. రెండు వందల యూనిట్ల కరెంటు నలభై ఒక్క లక్ష మంది లబ్ధిదారులకు జీరో బిల్లు మార్చి ఒకటి నుంచి మొదలైంది, జీరో బిల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఎక్కడెక్కడ అవకాశం ఉన్నా చేసుకుంటూ వచ్చినాం. ఇక ప్రత్యేకంగా మహిళలకు, ఐకేపీ మహిళలకు, డ్వాక్రా మహిళలకు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. మీరు వచ్చిన తర్వాత వాళ్ళందరినీ మర్చిపోయింది, కానీ కాంగ్రెస్ పార్టీ మర్చిపోలేదు. వచ్చినాక మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా నిర్ణయం తీసుకొని లింకేజీలు పెంచి ఇంట్రెస్ట్ ఫ్రీ, అంటే వాళ్ళు సరైన టైంలో ఇదివరకు అయితే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జీరో ఇంట్రెస్ట్ ఉండేను, దాన్ని తిరిగి పునరుద్ధరించి వాళ్ళు ఎంత ఏ రకంగా వ్యాపారం చేసుకుని ఎంత అభివృద్ధి చెందినా కూడా వాళ్ళకి సపోర్ట్ ఉండడానికి వచ్చే ఐదు సంవత్సరాల లోపల ఆ లింకేజీలన్నీ కోటి రూపాయలకు చేయడం జరిగింది. మెయిన్ రోడ్లు అయితే మీకు కనబడుతుంది, నేను చెప్పడం అవసరం లేదు. దీనికి డబ్బులు నేను తెచ్చినా నువ్వు తెచ్చినా, ఇప్పుడు డబ్బులు ఎవరు తెచ్చింది అనేది సమస్య కాదు. డబ్బులు ఎవరు తెచ్చింది అనే దానికన్నా ఎక్కువ ఒకవేళ డబ్బులు ప్రభు అంటే ప్రభుత్వం అధికారం, మన పార్టీ అధికారం ఉన్నప్పుడు ప్రభుత్వానికి రెండు రకాల ఫండ్స్ వస్తాయి. ఒకటి కేంద్రం నుంచి వచ్చేటి, ఒకటి రాష్ట్రం నుంచి వచ్చేటి. ఇవి ఎమ్మెల్యే గుడ్డోడైనా, నోరునోడైనా, నోరు లేకపోయినా, పండుకున్నోడైనా, ఇంట్లో పండుకున్నా కూడా వచ్చేటి వాటి చాడి వచ్చేటి కొన్ని ఉంటాయి. దానికి ఎవరు దానికి ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా వస్తాయి. ఎమ్మెల్యే కొట్లాడి తెచ్చేటి కొన్ని ఉంటాయి. కొట్లాడి తెచ్చేటి వాటి కాగితాల పేరు ఉంటుంది, ఫలానా ఎమ్మెల్యే ట్రిప్ అయిన బై ఇట్లా చేసి చేసినా ఉంటుంది. మరి ఆయన ఇప్పటికి చాలా సందర్భాలు చెప్పాడు, కానీ ఎక్కడ కూడా ఆయన పేరు ఉన్నట్టు ఎక్కడ జీవలేదు. నేను ఇవాళ కాదు పది సంవత్సరం ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఒక ఇరవై ఎన్ని అవి కూడా కావాలంటే చూసిన ఇప్పుడు ప్రెస్ మీట్లో చూపించాను. దానికి నేను చెప్పడం అసలు నేను తెచ్చిన పైసలు నాకు తెచ్చి ఇప్పుడు ఎవరు ఎవరు తెచ్చిన అనే సమస్య కన్నా ఎక్కువ పని ఎప్పుడు జరిగింది, ఎవరు ఎట్లా జరిగింది అనే సమస్య మీరు చూడి కనబడుతుంది. ఇవాళ రోడ్ల మీద ఇవాళ అంటే మోటార్ సైకిల్ వాళ్ళు కానీ వెనుక ఈ స్కూటీలో లేకపోతే మోటార్ సైకిళ్ళ మీద ఆడ మన పింట్ల వాళ్ళని ఎక్కించుకొని భార్యని ఎక్కించుకొని పోయినప్పుడు ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఇలా ప్రశాంతంగా రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఉన్నది ఇవాళ పట్టణంలో, ఈ రెండు పట్టణాల్లో. వీటితో పాటు ఈ ఒక్కటే ప్రాబ్లం ఉన్నదిగా ఈ కుండీలు. సరే, ఇక మొట్టమొదలు కుదల కులగొట్టు రద్దని ఆగడం జరిగింది. ఇక తర్వాత ఈ కోడ్ కోడైపోయిన తర్వాత దాన్ని బట్టి పరిస్థితిని బట్టి చేస్తాం. ఇంక ఐలాండ్ అంటే ట్రాఫిక్ ఐలాండ్ అని చెప్పి ట్రాఫిక్ ఐలాండ్ కాదు కదా, అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి చేయడం జరుగుతుంది. అన్నిటికన్నా ఒక్కటి సార్, మొట్టమొదటిది ఆ పాత ఇప్పుడు ఏదైతే ఐబీ ఉందో, పాత ఐబీ, ఇప్పుడు ఐబీ కాదు అది, ఐబీని ఏదైతే కట్టడం ఉందో కూలగొట్టి ఈ ఎన్నికల లోపల మొదలు పెడదాం అనుకున్నాం. కానీ ఈ లోపల మేము తయారు చేసుకుని లోపల కాగితాలను తెచ్చి జీవోలను తెచ్చే లోపల ఎన్నికలు కూడా వచ్చింది కాబట్టి అయిపోయారు. ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ ఈ నెల రెండు నెలలు కూడా మాకు కూడా వెసులుబాటు దొరికింది. ఈ లోపల హాస్పిటల్ కూడా ఫైల్ మూవ్ అవుతుంది, శాంక్షన్ అవుతుంది కూడా ఆరు వందల పడకల హాస్పిటల్ శాంక్షన్ అవుతుంది. సో ఎన్నికలు అయిపోయినాక మొట్టమొదటి ఆ కార్యక్రమం తీసుకుంటాం. అది కూలగొట్టి మొత్తం సాఫ్ చేసి దాంట్లో నాలుగు ఎకరాల ఒక గుంట ఆర్డీఓ ఆఫీస్తో పాటు I B guest house, R and B ఆఫీసులు, ఇప్పుడు ఏదైతే మార్కెట్ మార్కెట్ కట్టిందో ఇవన్నీ డిస్మెంటల్ చేసి ఆ మొత్తం ల్యాండ్ ఐబీ ల్యాండ్ ఒక్క ఓవర్ హెడ్ ట్యాంక్ తప్ప, ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ఆ కార్నర్కి ఉంటుంది, సౌత్ వెస్ట్ కార్నర్కి ఉంటుంది, అది తప్ప మిగతా అన్నీ కూడా హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. దానికి మున్సిపాలిటీ కూడా తీర్మానం మూడు వేల ఐదు వందల లెక్క బెనిఫిషియరీ లిస్టు కూడా తయారు చేసి ఇవ్వమని చెప్పడం జరిగింది. సదా గౌరవ ఎమ్మెల్యేలు ఎక్కువ అక్కడ చేసుకుంటాను. అది కూడా ఒకసారి కోడ్ అయిపోతే శాంక్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా డబ్బులు వచ్చి రెడీ ఉన్నాయి. మీరు వాళ్ళ లెక్క మీరు కట్టుకొని మేము తర్వాత ఇస్తామని చెప్పి కట్టిన తర్వాత లేచే పరిస్థితి లేదు. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇందిరమ్మ ఇళ్ళ గురించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అంటే బ్యాంకులనే రెడీ ఉన్నాయి. ఇక లిస్ట్ ఒకసారి ఇస్తే కోడ్ అయిపోతే ఇక్కడ అక్కడ స్టార్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ లిస్టు కూడా చాలా క్లియర్గా పార్టీలకు అతీతంగా ఎవరైతే నియోజకవర్గంలో పూర్ ఆఫ్ the poorest అంటే బీద వాళ్ళ బీద వాళ్ళు ఫస్ట్ ప్రియారిటీ కింద తీసుకొని ఇక్కడ మనకు ఆరు భాగాలనే మూడు మున్సిపాలిటీలు మూడు మండలాలు, దాన్ని బట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడున్న వచ్చిన అప్లికేషన్లు ఇంకెవరైనా ఎవరైనా మర్చిపోయి మిస్ అయిన అప్లికేషన్ ఉంటే కూడా చూసుకొని ఆ లిస్ట్ మొత్తం ఫైనల్ చేసి కోడ్ జూన్లో పది తారీఖు లోపల అయిపోతుంది. అయిపోయినాక వారం పది రోజుల లోపల శాంక్షన్ లెటర్ ఇచ్చి మొత్తం నియోజకవర్గంలో ఉన్న లిస్ట్ అంతా తయారు చేస్తాం. ఎంతమంది అర్హులు ఉన్నారు, ఏదైతే పారామీటర్స్ వాళ్ళు పెట్టినో దాని ప్రకారం ప్రమాణాలు పెట్టినో దాని ప్రకారం తయారు చేసి అందులో బీద వాళ్ళ బీద వాళ్ళు ఫస్ట్ లిస్టు మూడు వేల ఐదు తీసుకొని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఐదు సంవత్సరాలు జరుగుతుంది. సరే, ఈ మధ్యలో మనం కొన్ని ఎక్కువ కూడా అడిగి మాకు అవకాశం అయితే ఎట్లుంటే దాన్ని బట్టి చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఎవరైతే ఇల్లు భూమి లేని ఉన్నారో వాళ్ళని ఫస్ట్ గుర్తించి వాళ్లకు భూమి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్లా ఈ రకంగా ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఈ ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, అది కూడా స్టార్ట్ అయింది ఇచ్చాం. నలభై ఒక లక్ష మందికి, నలభై ఒక లక్ష కుటుంబాలకు ఈ రెండు వందల లీటర్ల కరెంటు కూడా స్టార్ట్ అయిపోయింది. జీరో బిల్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆర్టీసీ ఇచ్చినాం. ఇట్లా ఎందుకంటే వాళ్ళ లెక్క ఎగ్గొట్టే ప్రోగ్రాం కాకుండా వాళ్ళకు ఎన్నికల వాగ్దానాన్ని మళ్ళీ ఎన్నికలకు వచ్చినాక ఒక ఆరు నెలల ముందే గుర్తుకొస్తాయి. కానీ మేము ప్రతి ఓట్ల లెక్క కాకుండా ఎన్నికలు ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడినో వంద రోజులు వంద రోజులు అంటే వంద రోజుల లోపల చేయగలగాడు చేసినాం. ఈ కోడొస్తుందని మాకు కోడొస్తుందని మీకు తెలుసు, మాకు తెలుసు. సరే, ఎట్లా తెలిసినా మా పనులు మేము చేసుకుంటాం. మా మాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మీరు పొలాలు వెంబడి తిరిగి ఎండిపోయిన గడ్డి పట్టుకొని తిరగాల్సిన అవసరం అవసరం లేదు. మీకన్నా ఎక్కువ మేము రెడీ ఉన్నాం. రైతుల మీకు రైతులకు మీ మీ రైతుల మీద మీకు ప్రేమ ఉందా, నాకు ప్రేమ ఉందా అర్థమవుతుంది ప్రజలకు తెలిసి. ఇవాళ రేపు ఇవాళ పది సంవత్సరాలు ఒక ఆటోక్రసీ హిట్లర్ను తలపించే విధంగా ప్రభుత్వాన్ని నడిపించి కాకావికలం అయిపోయి అసలు పార్టీ ఉన్నదా పోయిందనే విధంగా ఆదరించుకుని పనిచేస్తుంది కాబట్టి మొట్టమొదటి వస్తేనే రైతుల సమస్య మీద పడ్డం, ఆ సమస్య పరిష్కరించడం. అది మొదలు మన మంచిర్యాల నియోజకవర్గం చేసిన రాష్ట్రం అంతా మొదలు ఈసారి మొత్తం మొత్తం జరుగుతుంది. ఇక రెండోది మొదటి నుంచి చెప్పుకోవడం జరిగింది, ఏ అవకాశం ఉన్నా కూడా మహిళలకు చేయూత చేయూతనిచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుందని. అందుకోసమే రాష్ట్రంలో కూడా అందరూ చేస్తారు. ఇక్కడ కూడా మొదటి మొట్టమొదటి నేను చెప్పిన నేను ఈసారి పంటకు మొత్తం కొనుగోలు కేంద్రాలను ఐకేపీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఐకేపీ మహిళలకు ఇవ్వడం జరిగింది. ఐకేపీ మహిళలకు కొనుగోలు చేస్తారు. ఒక్క గింజ కూడా రైతులకు మరొకసారి చెప్తున్నా, ఎక్కడ కూడా ఏ రకమైన ఎక్స్ట్రా సంచికి బదులు ఏమన్నా ఇక్కడ ఎక్కడ ఎక్కువ ఇట్లా జోకితే చెప్పండి సార్. ఇక్కడ ఆఫీసులో మేము కూడా ఎవరున్నా కూడా ఒక గింజ కూడా ఎక్స్ట్రా జోకరించే అవకాశం లేదు, చే జోకనీయం కూడా. ఈ రెండోది, ఇంతవరకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు హమాలి కానీ జన్ప మన సూతిలు కానీ అవి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది, తిరిగి పునరుద్ధరించడం జరిగింది. ఈ రైతులకు నీళ్ళ సమస్య ఇప్పటిదాకా చెప్పిన నేను కరువు గురించి, సరే ఆ భగవంతుని ఆశీర్వాదంతో గూడెం సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో ఈసారి మిగతా ఎక్కడ కరువు ఉన్నా కూడా మంచిర్యాల నియోజకవర్గంలో మాత్రం ఎల్లంపల్లిలో ఉన్న నీళ్లు సాధ్యపడదని చెప్పిన తర్వాత కూడా సరే ఇక్కడున్న ప్రజల బలంతో కొంచెం గట్టి కొట్లాడినప్పుడు మా నీళ్లు మేము తీసుకోవడం జరిగింది. రైతులు ఆశలు వదులుకొని మాకు రావనుకున్న పరిస్థితి నుంచి తీసుకొచ్చి పంటలు కూడా అయిపోయినాయి. ఆల్రెడీ కోతలు మొదలైన పుట్టని జాగాల్లో ఇంకొక పది రోజుల లోపల మొత్తం నియోజకవర్గం అంతా కోతలు కొడుతుంది. ఇంకొక విచిత్రం ఏంటంటే ఇరవై సంవత్సరాలు నీళ్లు రాని ప్రాంతాలకు కూడా ఈ సంవత్సరం కరువు ఉన్నా కూడా నీళ్లు తీసుకురావడం జరిగింది. తప్పకుండా దానికి సంబంధిత అధికారులను, దానికి సహకరించిన రైతు సోదరులు కృతజ్ఞత తెలియజేస్తున్నా. తప్పకుండా అందరం కలిసి ఈ రకంగానే రానున్న కాలంలో కూడా తప్పకుండా అందరం కలిసి ఒక కలిసికట్టుగా చేసుకొని ఈ కార్యక్రమం తీసుకుంటూ పోతే ఏ రకమైన సమస్యలు లేకుండా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. నూట అరవై నాలుగు కోట్లు, నాలుగు వందల కోట్లు, రెండు వందల యాభై కోట్లకు యాభై చెప్తున్నాం. ఇది రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల లోపల డబ్బులు వెళ్ళిపోతుంది. రోడ్ అనేది నాలుగు లేన్లు కానీ ఆరు లేన్లు వేసిన రోడ్డు ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఉంటుంది. సో నీ లెక్కలు కూడా నీకే చెప్తున్నాను నేను. అందుకోసం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ప్రభుత్వం చేసేటప్పుడు ప్రభుత్వం ద్వారా ఇన్వెస్ట్ చేసేటప్పుడు రెండు రకాలు ఉంటాయి. ఒకటి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, ఒకటి మన ఎస్టాబ్లిష్మెంట్. ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చులు అవి దానికి తిరిగి రాదు. క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది క్యాపిటల్ మనం క్యాపిటల్ అభివృద్ధి చేస్తే తర్వాత తరాలకు కొంత వెసులుబాటు, డబ్బులు వచ్చే అధికారం, అంటే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని రెండు రకాలు చేస్తాం. ఇది క్యాపిటల్ కింద పెడతారు. దీన్ని బ్రిడ్జి కట్టేది క్యాపిటల్. యాభై సంవత్సరాలు ఏమొస్తే లెక్కలను చేస్తారు. దాని ప్రకారం మూడు నుంచి నాలుగేళ్ల లోపల నువ్వు చెప్పే.